మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu కొద్దిసేపటి క్రితమే Delhi చేరుకున్నారు. గురువారం రాత్రి కేంద్ర హోం మంత్రి Amit Shah తో భేటీ కానున్నారు. ఆ తర్వాత జేపీ నడ్డా సహా ఇతర Bjp అగ్ర నాయకులను కూడా కలవనున్నారు. ఏపీలో టీడీపీ Janasena కూటమితో Bjp కూడా చేతులు కలపటమే ఉద్దేశంగా Chandrababu పర్యటన సాగుతోంది. ఆల్రెడీ ఫిబ్రవరి ప్రారంభంలో Delhi లో Amit Shah తో పాటు జేపీ నడ్డాతో పొత్తు విషయంలో Chandrababu మంతనాలు జరపడం జరిగింది. నేడు మరోసారి ఏపీలో పొత్తులపై చర్చలు జరుపుతున్నారు. ఈసారి స్పష్టత రాబోతున్నట్లు సమాచారం. నడ్డాను కలిసిన అనంతరం పొత్తులపై ప్రకటన వెలువడే అవకాశం ఉందట. 2024 ఎన్నికలలో గెలుపే లక్ష్యంగా వ్యూహాత్మకంగా Chandrababu నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చిలిపోకుండా జాగ్రత్తలు పడుతున్నారు. ఆల్రెడీ Janasena పార్టీతో పొత్తులో ఉన్న టీడీపీ Bjp ని కూడా కలుపుకొని పోవటానికి సిద్ధపడుతోంది. ఈ క్రమంలో ఎప్పటి నుండే ప్రయత్నాలు చేస్తుండగా సరిగ్గా ఎన్నికలకు ముందు ఆ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే దిశగా సాగుతున్నాయి. 2014 ఎన్నికలలో గెలిచినట్టు 2024 ఎన్నికలలో గెలవాలని Chandrababu భావిస్తున్నారు. 2014లో రాష్ట్ర విభజన జరిగిన అనంతరం ఏపీలో టీడీపీ, Bjp, Janasena కూటమిగా ఏర్పడ్డాయి. ఆ సమయంలో జరిగిన ఎన్నికలలో ఈ కూటమి అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు అదే విధంగా గెలవాలని Chandrababu ఆలోచన. దీంతో Delhi లో Bjp పెద్దలతో సీట్ల విషయంలో ఇంకా అనేక విషయాలలో చర్చలు జరుపుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.